తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పాత కోరంగిలో వేంచేసియున్న శ్రీ కురంగేశ్వర స్వామి వారి ఆలయంలో ఆషాఢ మాసంను పురస్కరించుకొని శాకాంబరి అవతారం సందర్భంగా 100 కేజీల సారే, 100 కేజీల ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళాలంకరణలో శ్రీ స్వామివారు అమ్మవార్లకు సార సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ఆడపడుచులు, మాతృమూర్తులు అంతా తమ ఇంటి వద్ద నుండి పసుపు, కుంకుమ, చలివిడి, పానకం, వివిధ రకాల పిండి వంటలు, స్వీట్లు, పూలు, పళ్ళు ఆషాఢం సారను ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి తీసుకువచ్చారు. అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో శాకాంబరి దేవిగా అలంకరించి అమ్మవారికి పూజలు నిర్వహించి ఆషాఢం సారె భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఆలయ అర్చకులు కోణంపట్ల శ్రీ రామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో ఈ పూజలు జరిగాయి. పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలిరావడంతో అమ్మవారి నామస్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
అభిషేకం ఒకటి చేస్తే సరిపోతుంది. అస్తు సదా శివోం యద్విష్ణోః పరమం. అలా కూర్చుని చేసుకోవచ్చమ్మా. పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాత్రం తద్విప్రాసో విపన్యవో గురువాం. ద్వితీయ వారాభిషేకంగా పెరుగుతో చేయబడుతోంది. గణానాం త్వా గణపతిం త్వా గణపతిం గణపతిం త్వా త్వా గణపతిగుం హవామహే హవామహే గణపతిం త్వా త్వా గణపతిగుం హవామహే హవామహే గణపతిం గణపతిగుం హవామహే కవిం కవిగుం హవామహే గణపతిం గణపతిగుం హవామహే కవిం గణపతిమితి గణపతిం హవామహే కవిం కవిగుం హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగుం హవామహే హవామహే కవిం కవీనాం కవిం కవీన శృణ్వన్నోతిభిశ్చేదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇది అయిన పెట్టు, ఇది అయిన పెట్టు, అక్కడ పెట్టు, ఆయన కంటి పెట్టు.
మదన గోపాలస్వామి ఆంజనేయ స్వామి బాలసుబ్రహ్మణ్యేశ్వర నందీశ్వర దేవతాయై నమః. ధ్యాయామి షడ్యో జాతం ప్రవక్ష్యామి ఆవాహయామి షడ్యో జాతాయ వై నమో నమః. పాలు భవోద్భవాయ స్నానో ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే చెమిడి సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘ శోషా చ మే సుదినంచ మే ఊర్చ మే. ఓం శాంతి శాంతి శాంతి. గిరిసంతాభిచాకశీః యామిషుం గిరిసంత హస్తే అస్తు నీలగ్రీవాయ సహస్రా ముఖా శివో న సుమనా భవ విద్యందనుకపర్ది.